ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే వాడు వీడు అని మాట్లాడడం మంచి పద్ధతి కాదని కేటీఆర్ పై వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. హన్మకొండ జిల్లా నయీం నగర్ బ్రిడ్జి వద్ద కేటీఆర్ చేసిన విమర్శలకు సమాధానంగా ఎమ్మెల్యే నాయిని బహిరంగ చర్చకు పిలుపునిచ్చారు. నయీం నగర్ బ్రిడ్జి తను నిర్మించానంటూ కేటీఆర్ అంటున్నాడు. ఒకవేళ నువ్వు నిర్మించి ఉంటే నేనే నీకు పూలమాలతో సత్కరిస్తూ, లేకపోతే నీకు ఏ దండాలు వెయ్యాలో తెలపాలన్నారు. కేటీఆర్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, అసలు చదువుకున్న వ్యక్తేనా అని ప్రశ్నించారు. నయీం నగర్ బ్రిడ్జి కేటీఆర్ వినయ్ భాస్కర్ కట్టించాడు అంటే నేను రాజీనామా చేస్తానని సవాల్ విసిరారు. బీఆర్ఎస్ వాళ్లకు అహంకారం ఇంకా పోలేదని తెలిపారు. వాడు వీడు అని మాట్లాడడం మంచి పద్ధతి కాదని కేటీఆర్ కు ఎమ్మెల్యే నాయిని హితవు పలికారు.
ఇవన్నీ ఆధారాలు ఉన్నాయి.
వెనుకకు
ప్రతిరోజు దినం తప్పించి దినం మేము వచ్చి ఇవన్నీ చూడండి,
వెనుకకు రమ్మను. అన్ని కెమెరాలు నిలుస్తున్నాయి కదా. వాజిద్ భాయ్ పీచే అవుతాడా?
వాడికి నిన్న చెప్పిన నేను.
ఆ లోగో తిప్పు.
ఎల్సిడి మీద పడుతుంది నీ కెమెరా.
పేపర్లు టీవీలు ఇన్నిట్లల్లా ప్రతి దాంట్లో ప్రసారమైంది.
ఇటు పోతుంది మళ్ళీ ఇటు పోయి. అట్లా వంగు వంగు
మరి నోరెట్లొచ్చింది అబద్ధం ఆడటానికి నీకు? నువ్వు చదువుకున్న మేధావి అంటావు కదా, నీకు నోరెక్కడి నుంచి వచ్చింది ఆ విధంగా మాట్లాడటానికి? నేను అందుకే చెప్పిన, వీళ్ళు మాట్లాడే బుద్ధి ఇంకా మార్చుకోలే, వీళ్ళ అహంకారం ఇంకా పోలే.
వంగురా రే.
పొద్దుగా లేస్తే ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ
రూమ్ లోగో బర్న్ అవుతుంది.
అల్లుడో దిక్కు, హరీష్ రావు దిక్కు, కేటీఆర్ ఓ దిక్కు,
ఓకే.
ఓ దుకాణం పెట్టారు. ఎంతసేపు వీళ్ళు చెయ్య చాతకాలే. దద్దమ్మలు ముఖ్యమంత్రిని కలవటానికే ఎమ్మెల్యేలకు మంత్రులు లాగులు తడిచేది. మీరు పోయి ఫండ్ తీసుకొచ్చి కంప్లీట్ చేసేది ఎక్కడిది? మీరు ప్రపోజల్ పెట్టొచ్చు, పెట్టలేదు అనట్లే నేను. కానీ ఇంట్లో కూర్చొని కళ్ళలు కానీ తాజ్మహల్ కడతా అంటే కడతావా? నిధులు కావద్దా? ఆచరణ కావాలన్నా కదా, యంత్రాంగాన్ని సమకూర్చాలి కదా, అందరినీ అధికారులతో సంప్రదించి మా ప్లాన్ తీసుకోవాలి కదా. ఇవి ఏవి లేకుండా మేం కట్టినాం, ప్రపోజల్ పెట్టినాం. ప్రపోజల్ పెట్టినాను అనట్లే, వాళ్ళే కూలగొట్టినట, వాళ్ళే కట్టినట. వాడేదో ఇది చేసుకుంటాడు పూలాభిషేకం. నేను పూలాభిషేకం చేయమని చెప్పినా? ఎవరన్నా అడిగినా నేను? మీ తిరిగా కాళ్ళు ముక్కించుకునే అలవాటు అంటాం. అది వాడు వీడని మాట్లాడుతున్నావు. అదే నేను నోరు తెరిచి మాట్లాడితే నీ బతికేటిది, తలకాయ ఎడబెట్టుకుంటావు. నేను నోరు తెరిచి అదే మాట్లాడితే నీ తిరిగా గిల్బిల్ పాండే తిరిగా నీకు పేరు నిజంగా కూడా అసలు నేను మొన్న అంటుండే ఎవరో గిల్బిల్ పాండే, ఎవరినో ఏదో చూసుకొని ఏదో విర్రవీగుతున్నట్టున్నావు నువ్వు. నీకు మంచి సంస్కృతి సాంప్రదాయం కాదు అది వాడు వీడు మాట్లాడటం.
చెప్పు మరి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మంత్రివర్గం టీము పర్ఫెక్ట్ గా వర్క్ చేసి ప్రజలకు పోతుంటే నలుగురితో లొల్లి పెట్టిస్తావు.
చెప్పనా? అన్నేమో మాట్లాడతాడు కానీ చెప్తాను.
హైడ్రా ఏంది దాన్ని ఇదని, మీ ఇండ్లు పోతాయి, మీ కబ్జాలు పోతాయి, మీ ఫామ్ హౌజులు పోతాయి అని భయానికి అట్లా చెప్తావు.
బండి పెడితే.